చూడండి, ఇగో మొత్తము మధ్యలో నైన్ లైన్స్ ఉంటాయన్నమాట. మధ్యలో ఉన్నది ఇటు ఫోర్ అటు ఫోర్ మధ్యలో ఒకటి ఉంటుంది చూడండి, కొంచెం పెద్ద లైన్ అనమాట. ఈ తొమ్మిది లైన్లు, ఇది ఇటు లైన్ ఇటు లైన్ కలిపి లెవెన్ లైన్స్, మొత్తం లెవెన్ లైన్స్ కలిపి ఎంత అవుతుంది? వన్ సెంటీమీటర్ అనమాట. ఓకేనా అండి? ఇది వన్ సెంటీమీటర్. సెంటీమీటర్ అనేది ఎలా కొలుస్తారు? ఈ టీ టేపు మొత్తం మీటర్న్నర ఉంటుందండి, మీటర్న్నర ఉంటుంది. మీటర్న్నర అంటే ఎంత అంటే ఒక్క నిమిషం చూపిస్తాను రిటర్న్లో చూడండి. మీటర్న్నర టేప్ అంటే నూట యాభై నూట యాభై సెంటీమీటర్లు అయితే మీటర్న్నర అవుతుందన్నమాట. అంటే హండ్రెడ్ సెంటీమీటర్స్ అయితే వన్ మీటర్ అనమాట. హండ్రెడ్ సెంటీమీటర్స్ అయితే వన్ మీటర్. ఒకవేళ సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితేనేమో పాదక్కువ మీటర్ అనమాట. అదే ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితేనేమో హాఫ్ సెంటీమీ అది పావు సెంటీమీటర్ అనమాట. ఏది ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్ అయితేనేమో ఇదిగో చూడండి, ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అయితేనేమో హాఫ్ సెంటీమీటర్, ఫిఫ్టీ సెంటీమీటర్స్ అయితేనేమో అర సెంటీమీటర్, పావు సెంటీమీటర్ అండి, సారీ. ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అంటే పావు పావు సెంటీమీటరు, ఫిఫ్టీ సెంటీమీటర్స్ అంటేనేమో హాఫ్ సెంటీమీటర్ అనమాట. ఓకేనా? ఈ టేప్ అయితే మొత్తం వచ్చేసి మీటర్న్నర అయితే ఉంటుంది. మరి ఇంచెస్ కొలుస్తారు కదా దీంట్లోనే, ఇంచెస్ ఎలా కొలుస్తారు చూడండి. ఇటు సైడ్ నుంచి ఇంచెస్ కొలుస్తారు. మొత్తం ఎన్ని ఇంచులు ఉంటుంది ఈ టేపు చూడండి, వచ్చేసి మొత్తం అరవై ఇంచులు ఉంటుంది అనమాట. టేపు అరవై ఇంచులు ఉంటుంది, వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ ఉంటుంది. ఓకేనా? మరి ఇంతకీ వన్ ఇంచ్ అంటే ఏంటి, ఎట్లా ఎక్కడి నుంచి కౌంట్ అవుతుంది చూడండి. వన్ ఇంచ్ అంటే ఇదిగో లైన్స్ ఎక్కడ క్లియర్ కనిపిస్తున్నాయి, ఇక్కడ క్లియర్ కనిపిస్తుంది. ఈ ఇది కూడా ఈ ఇనుముతో ఉంది ఉంది కదండి, ఇది కూడా కౌంటే అవుతుంది, కౌంటే అవుతుంది అనమాట. ఇది కౌంట్ లేదా అనుకోవద్దు. ఇక్కడ నుంచి వన్ ఇంచు, ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇక్కడ వరకు వన్ ఇంచ్ అనమాట. ఓకేనా? వన్ ఇంచ్ అంటే ఎంత? ఎగ్జాంపుల్ ఇక్కడ నుంచి చెప్తాను. ఇగో ఇక్కడ నుంచి ఇదేమో ఒకటి రెండు రెండు గీతల పైన అయితేనేమో పావించు, మళ్ళీ పావించు కాంచి ఇక్కడ దాకా అయితేనేమో half inch, half inch line పెద్ద లైన్ ఉంది కదండి, ఇదైతే హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచు ముప్పావు ఇంచు అయితేనేమో మళ్ళీ మిడిల్కి రండి. ఎన్ని గీతలు అయితే ముప్పావు ఇంచు అవుతుంది? One two three four five, one two three four five six. ఇక్కడ నుంచి కౌంట్ చేస్తేనేమో సెవెన్, ఈ లైన్ నుంచి కౌంట్ చేస్తేనేమో సిక్స్. ఈ సిక్స్ లైన్స్కి అయితే ముప్పావు ఇంచు అవుతుంది. పావు ఇంచు అంటే రెండు లైన్లకి, ఈ లైన్ నుంచి మొదలు పెడితే ఈ లైన్ వరకేమో మూడోది అయితేనేమో పావించు, లేదు ఇక్కడ నుంచి అయితేనేమో రెండోది అయితేనేమో రెండో గీత అయితేనేమో పావించు అనమాట. ఇక్కడ నుంచి అయితే మూడో గీత అయితే పావించు. హాఫ్ ఇంచ్ అంటే ఎన్ని లైన్ల తర్వాత? మూడు లైన్ల తర్వాత. ఈ లైన్ నుంచి అయితే మెయిన్ లైన్ నుంచి అయితే మెయిన్ లైన్ నుంచి అయితేనేమో ఫిఫ్త్ది, ఫైవ్ది అదైతేనేమో హాఫ్ ఇంచ్ అనమాట. ఈ నుంచి ఈ లైన్, ఈ మెయిన్ లైన్ కాంచి ఈ లైన్కి వచ్చిన ఇంత వస్తే ఒక ఇంచ్ అనమాట. ఒక ఇంచ్ అంటే ఎన్ని లైన్స్ ఉంటాయి? One two three four five six seven, seven లైన్స్కి one inch. Seven ఈ మెయిన్ లైన్లతోటి eight nine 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 lines అయితే వన్ ఇంచ్ అనమాట. ఇక్కడ లైన్స్ లేవు కాబట్టి నేను అక్కడ కౌంట్ చేసి చెప్పాను. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి స్టార్ట్ అండి. ఇనుము దాంతోనే ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇది ఒక ఇంచు. చూడండి క్లియర్గా చూడండి, ఇది హాఫ్ ఇంచు. ఇగో ఈ మెయిన్ లైన్ ఉందా, ఇది హాఫ్ ఇంచు. దీని లైన్ వదిలేస్తే ఇక్కడ ఉంటుందండి, ఇది పావించు. ఇక్కడ రెండు లైన్లు ఉంటాయి, పావించ. ఇగో ఈ లైన్ కాడ డ్రా చేస్తేనేమో ముప్పావించు. ఇగో ఇక్కడ ఈ లైన్ కాడ, ఈ మెయిన్ లైన్ కాడ డ్రా చేస్తేనేమో వన్ ఇంచ్ అనమాట. క్లియర్గా అర్థమైందా అండి? అర్థం కాకపోతే అడగొచ్చండి. టేప్ కొలతలు అయితే ఇలా ఉంటాయన్నమాట. ఒక ఇంచ్ అంటే ఎంత అంటే ఒక ఇంచ్ అంటే ఇంత, రెండు ఇంచులు అంటే ఇంతవరకు, మూడు ఇంచులు అంటే ఇంతవరకు, నాలుగు ఇంచులు అంటే ఇంతవరకు, ఐదు ఇంచులు అంటే ఇంతవరకు. ఇదేమో ఇటువైపు అయితేనేమో ఇలా ఎలా గ్యాప్తో ఉన్న వైపు ఉన్న నెంబర్స్ అయితేనేమో ఇంచుల ప్రకారం, ఇలా గ్యాప్ లేకుండా ఉన్నదైతేనేమో ఇలా ఉంటేనేమో సెంటీమీటర్ల ప్రకారం. ఒక ఇరవై సెంటీమీటర్ల క్లాత్ ఇవ్వండి, ముప్పై సెంటీమీటర్ల క్లాత్ ఇవ్వండి, ఒక ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్ క్లాత్ ఇవ్వండి అని అడుగుతారు. మన దాంట్లో అయితేనేమో ఎలా హాఫ్ మీటరు, హాఫ్ మీటరు, అర మీటరు, ముప్పావు మీటరు, మీటరు అంటే ఇలా కొలుస్తారు. కొంతమంది ఏమో మీటర్ల రూపంలో చెప్తారు, మీటర్ల రూపంలో చెప్తారు, కొంతమంది ఏమో సెంటీమీటర్ల రూపంలో చెప్తారు. ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ క్లాత్ ఇవ్వండి అని అడుగుతారు. ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అంటే కొంతమందికి అర్థం కాదు, ఏంటిది కొత్త వాళ్ళకైతే అర్థం కాదు ఎంత అని. ఒక్కొక్కరికి ఒక్కొక్క భాషలో తెలుస్తుంటుంది అనమాట. ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అంటే పావు మీటర్ అని, అదే ఫిఫ్టీ సెంటీమీటర్స్ అంటే అర మీటర్ అని, సెవెంటీ ఫైవ్ సెంటీమీటర్స్ అంటే ముప్పావు మీటర్ అని, హండ్రెడ్ సెంటీమీటర్స్ అయితే మీటర్ అని. అలా మీటరు బావు అంటే మీటరు బావు అంటే ఎంత? నూట ఇరవై ఐదు, వన్ ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్స్. మీటర్న్నర అంటే మీటర్న్నర అంటే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్. మీటరు పావుదొక్క రెండు మీటర్లు అంటే ఎంత? పావుదొక్క రెండు మీటర్లు అంటే ఎన్ ఎంత కౌంట్ చేసుకోవాలి పాదొక్క రెండు మీటర్లు అంటే చెప్పండి, గెట్ చేసి చెప్పండి. మళ్ళీ ఇరవై సె యాభై సెంటీమీటర్, డెబ్బై ఐదు, నూట డెబ్బై ఐదు సెంటీమీటర్లు అనమాట. నూట డెబ్బై ఐదు సెంటీమీటర్లు అయితే పాదొక్క రెండు సెంటీమీ పాదొక్క రెండు మీటర్లు అవుతుంది అనమాట. ఇలా కొంచెం కన్ఫ్యూజ్ అంటే నాకు తెలుసు, కొంచెం కన్ఫ్యూజ్లో నేను ఫస్టే ప్రిపేర్ అయ్యి చేయలేదని తీయట్లేదు ఈ వీడియో. ఏం చేస్తున్నానంటే ఇలా బ్లౌజులు కట్ చేద్దామని ఎందుకు ఐడియా వచ్చేసి ఈ టేప్ గురించి అందరికీ తెలిసి ఉండదు కదా చెప్దామనే ఉద్దేశంతో ఇలా ఈరోజైతే టేప్ గురించి ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. అర్థమైందా అండి? ఒకవేళ ప్రిపేర్ అయ్యి చెప్తేనేమో పర్ఫెక్ట్గా చెప్పగలుగుతాం. మే ఇట్లా చెప్పగలుగుతున్నంటే నేను డైరెక్ట్గా వీడియో చేస్తున్నానని అర్థం అనమాట. టేపు కొలతలు అయితే ఇలా ఉంటాయండి. ఒక్కొక్క ఒక్క కొంతమంది ఏమో మీటర్ భాషలలో వాడతారు, కొంతమంది ఏమో సెంటీమీటర్ భాషలలో వాడతారనమాట. ఈ మీటర్ అంటే ఎంత ఉంటుంది, హాఫ్ మీటర్ అంటే ఎంత ఉంటుంది, ముప్పావు మీటర్ అంటే ఎంత ఉంటుంది, ఇంకా పావు మీటర్ అంటే ఎంత ఉంటుందని ఈ సెంటీమీటర్ల రూపంలో మనం తెలుసుకోగలిగితే కొలతలు అనేవి ఈజీ అవుతాయి అన్నమాట. ఈ ఈ టేపు కొలత మెయిన్ తెలిస్తేనే మనం మిషన్ అనేది బ్లౌజులు ఏదైనా కానీ కుట్టగలుగుతాము, ఎవరికైనా కానీ ఇవ్వగలుగుతాము. బేరం చేసే వాళ్ళకు కూడా ఈ దీని గురించి టేప్ కొలతల గురించి అయితే తెలవాలండి. టేప్ కొలతల కొలతల గురించి దాదాపు కొంతమందికి నేర్చుకున్న వాళ్ళకు కూడా తెలియదు. ఎవరికైనా తర్వాత రాను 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 అర్థమవుతుంటుంది అనమాట. మిషన్ మీద కూడా ఉంటుంది కొంతమందికి టేపు, టేప్ కొలతలు మిషన్ మీద కూడా ఉంటుంది. ఆ మిషన్కి పెట్టి కూడా దానికి ఉంది కదండి, మిషన్ దానికి పెట్టి కూడా కొలిస్తే అది మీటర్ ఉంటుంది అనమాట. మీటర్ టే అది మిషన్ టేబుల్ ఉంటుంది కదండి, అది కూడా మీటర్ ఉంటుంది. అలా పెట్టి కూడా కొంతమంది కొలుస్తారు, కొంతమంది ఇలా చేతులతోటి కొలుస్తారనమాట. ఇగో ఇది ఇంత అంటే వన్ ఇంచు, ఇంత అంటే టూ ఇంచు, మన ఏలు వచ్చేసి త్రీ ఇంచెస్ ఉంటుంది అనమాట. ఇలా కూడా కొలుస్తారు. వన్ ఇంచ్ అంటే ఇంత, టూ ఇంచ్ అయితే ఇంత, త్రీ ఇంచెస్ అయితే ఇంత, మన ఏలుతోటి కూడా కొలవచ్చు అనమాట. ఓకేనా? ఇలా పెట్టి కూడా కొలుస్తారు కొంతమంది. ఇగో రెండున్నర ఇంచులు అంటే ఏలు ఇలా పెట్టి కూడా ఇలా ఇలా కొలిసి కూడా కొలతలు కొలిసి కూడా బ్లౌజ్ కటింగ్ చేస్తారు. అప్పటి వాళ్ళకి ఇలా ఇలానే తెలుస్తాయి కదండి. అప్పటి కొలతలు వేరు, అవే గ్రేట్ కొలతలు. తర్వాత టేపులు వచ్చినాయి, అంతా ఇంగ్లీష్మయమైన తర్వాత ఇలాంటి టేపులు వచ్చినాయి. కానీ అప్పుడు ఏరా ఉండదండి. ఫోర్ ఇంచెస్ అంటే ఇలా ఏలు పెట్టి కొలిచేవాళ్ళు ఏళ్ళతోటి. ఇట్లా కూడా వన్ ఏళ్ళు ఇంచు, రెండేళ్ళు మూడు, ఇట్లా నాలుగు ఇంచులు అంటే ఇలా పెట్టి ఇలా పెట్టి కొలుస్తారు. ఇలా పెట్టి కొలుస్తారు. షేప్ బెల్ట్ కాడ కొలిచేటప్పుడు కూడా ఇలా పెట్టి కొలుస్తాం, ఇలా పెట్టి కొలుస్తాం. ఇలా చేయితో కొలిసే వాళ్ళు కూడా ఉంటారండి. ఇలా వన్ ఇంచు టూ ఇంచెస్ Two and half inches. ఈడ నెక్ దగ్గరనైతే ఇలా పెట్టి నేను ఇంత ముందుకు ఇలానే కొలిసేది. నాకు నేను అన్ని డీటెయిల్డ్గా తెలుసుకోవాలని తెలుసుకొని మరి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. నా వీడియో కాక మీకు నచ్చితే మాత్రం తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోనైతే అందరూ అందరికీ యూజ్ అవుతుంది, అందరికీ షేర్ చేయండి, ఓకేనా? ఏమన్నా మిస్టేక్స్ ఉంటే మాత్రం మిస్టేక్స్ నేను కరెక్ట్గా చెప్పానా చెప్పలేదా అనేది కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చండి. తెలియకపోతే కూడా నేను తెలుసుకుంటాను కదా, తెలియకపోతే కూడా నేను తెలుసుకుంటా. అందుకనే మీకు తెలిసిన వాళ్ళు ఉన్నా కామెంట్ చేయండి, నేను మంచిగా చెప్పానా చెప్పలేదా కూడా కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్ మరి, thank you for watching. నన్ను భలే డిస్టర్బ్ చేస్తున్నారు పిల్లలు వచ్చి, ఓకేనా? బాయ్ మరి.